హాయ్ హలో, నేను మీ శ్వేత. 2-3 డేస్గా నడుస్తున్న ఈ I Bomma కేసు గురించి ప్రజల ఒపీనియన్ ఏంటో కనుక్కుందాం. హాయ్ అన్న, మీ పేరు?
హాయ్ అమ్మా, నా పేరు ప్రభాకర్ అమ్మా.
ఓకే ప్రభాకర్ గారు, ఇప్పుడు తెలంగాణలో మన I Bomma కేసు గురించి చాలా హల్చల్ నడుస్తుంది, దాని మీద మీ ఉద్దేశం ఏంటి?
అసలు ప్రాబ్లం ఏం తప్పు చేసిండా నేను అరెస్ట్ చేయడం?
ఇప్పుడు ఆయన పైరసీస్ అన్ని డౌన్లోడ్ చేస్తున్నాడు కదా, ఇప్పుడు పైరసీస్ తీసుకొచ్చి తను దొంగతనం చేసి మనకి ఫ్రీగా చూపిస్తున్నాడు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ఫ్రీ అనేది ఏం కాదు అది. ఎందుకంటే ఆయన కూడా ఒక ఆయన టాలెంట్ ఏదో చూపించిండు. కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్లు చూస్తున్నారా ఎలా రేట్లు ఎలా పెంచేస్తున్నారు? ఒక టికెట్ ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే మినిమం 2000 అవుతుంది. ఒక మనిషి, ఒక ఫ్యామిలీ, మధ్యతరగతి ఫ్యామిలీ వాళ్ళు సంపాదించే సంపాదన ఎంత, వాళ్ళు వెళ్ళే అమౌంట్ ఎంత కొంచెం గమనించాలి. సమోసా, పాప్కార్న్, కూల్ డ్రింక్, ఇంకా మనం చెప్పుకుంటే ఇంకా మనం హయ్యర్ లోయర్ అవన్నీ క్లాసెస్ ఉంటాయి కదా, దాన్ని బట్టి రేట్లు ఉన్నాయి. కానీ ఈ మధ్యతరగతి కుటుంబంకు ఫ్యామిలీ అంతా కలిసి ఇంట్లో హ్యాపీగా ఇప్పుడు సినిమా చూసుకుంటున్నారు. అది తప్పేం కాదు. ఆయనని అరెస్ట్ చేయడంలో నా ఉద్దేశం మాత్రం తప్పు కాదని నేను అనుకుంటాను.
ఇప్పుడు ప్రొడ్యూసర్ వాళ్ళు ఇన్ని కోట్లు పెట్టి మూవీస్ తీసి మనల్ని పెద్ద స్క్రీన్ లో చూపిస్తున్నారు. ఇప్పుడు ఆ స్క్రీన్ లో నుంచి వాళ్ళు దొంగతనం చేసి మనకి ఫ్రీగా ఇవ్వడం కరెక్ట్ అంటారా మరి?
అంటే నేనేం చెప్తున్నా అంటే వాళ్ళు పెట్టింది ఓకే, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే టికెట్ల రేట్లు తగ్గించమని, ఆ సమోసా రేటు తగ్గించమని, పాప్కార్న్ రేటు తగ్గించమని, కూల్ డ్రింక్ రేటు తగ్గించమని. మేడం మీరు పాప్కార్న్ చూస్తారా, అది మనకు 2 రూపీస్ 3 రూపీస్ దొరికే పాప్కార్న్ 200 300 పాప్కార్న్. ఏంటి చిన్నపిల్లలు చూస్తే తినాలంటే వాళ్ళకి రేట్లు తెలుసా? వాళ్ళు ఏడ్చే ఏడుపు ఒక్కటే, వాళ్ళ ఏడుపు చూడలేక మనం కొంటాం. చిన్నపిల్లల గురించి ఆలోచించాలి మనం. మనం ఎంట్రీ థియేటర్లో ఎంట్రీ నుంచే మనకు పార్కింగ్ అమౌంట్ కావాలా, టికెట్ అమౌంట్ కావాలా. 3 అవర్స్ చూస్తాం, పిల్లలకి ఏదో తినాలనిపిస్తుంది, అప్పుడు మనకి ఎంత ఖర్చు వస్తుంది? తప్పు కాదు కదా. అది రవి చేసింది మాత్రం నాకు మాత్రం తప్పు కాదు అనిపిస్తుంది. మీరు రేట్లు తగ్గించండి, మధ్యతరగతి వాళ్ళు హ్యాపీగా ఆనందంగా ఇలాంటి పైరసీ యాక్సెప్ట్ చేయరు. రేట్లు తగ్గించి ఒక చాలా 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 ఫ్యామిలీ థియేటర్లోకి వెళ్ళి మూవీస్ చూస్తారు 100%.
ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారని మనం పైరసీస్ తీసామనుకో, రేపు బంగారం రేట్లు పెరుగుతున్నాయి, ఆ బంగారం రేట్లు పెరుగుతున్నాయని వెళ్ళి షాప్ లో వెళ్ళి దొంగతనం చేయలేం కదా.
మేడం ఇప్పుడు సినిమా అనేది ఒక ఇది ఉంటుంది, అంటే మనకు ఒక హీరోని ఒక వీళ్ళని ఒక మనము ఒక స్క్రీన్ మీద చూడాలని ఒక ఆశ, ఒక ఫైట్లు, ఒక సాంగ్స్, ఒక డ్యాన్స్ చూడాలని మనం చూస్తూ మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకొని హ్యాపీ తోటి వెళ్తాం మూవీస్కి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, బంగారం అనేది అది వేరు, అది ఒక పెళ్లిలలో పేరెంట్లలో కొంటారు, అది ఒక బిజినెస్, అది షేర్ మార్కెట్. ఆ షేర్ మార్కెట్కు దీనికి సంబంధం లేదు. ఇది మధ్యతరగతిని దోచుకునే వాళ్ళు.
ఈ ప్రొడ్యూసర్లు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు ఆలోచించాల్సింది ఒకటి ఏంటంటే, నేను ఇంత డబ్బులు పెడుతున్నా, ఓకే నువ్వు గవర్నమెంట్ సబ్సిడీ తీసుకుంటున్నావు, ఊరికే పెడతలేవు, గవర్నమెంట్ సబ్సిడీ తీసుకుంటున్నావు, మూవీస్ తీస్తున్నావు, హీరోకి ఎంత కావాలో పాన్ ఇండియా లెవెల్లో సినిమా చూపిస్తున్నావు, అన్ని రకాల భాషలో సినిమా చూస్తున్నావు, కానీ నీకు ఎక్కడ లోటు లేదు. కానీ అక్కడ ఏమవుతుందంటే మధ్య తర్వాత వాడు 2000 3000 ఖర్చు పెడుతున్నాడు ఒక్క సినిమాకి. వాని గురించి ఆలోచించు. నేను చెప్పేది అదే ప్రొడ్యూసర్లకు, వాడిని ఆలోచించండి, ఇలాంటి వైరస్లు జరగవు కూడా జరగవు. మీరు ఈ రోజు రవీని అంటే అరెస్ట్ చేసిర్రు, రేపు ఇంకో మోహన్ పుడతాడు, ఇంకొక శేఖర్ పుడతారు, ఎవరో ఒకరు ఇలా ఒకరినొకరు పుడతారు. అది మీరు ఆలోచించుకోవాలా. ప్రొడ్యూసర్లకు నేను చెప్పేది, రవిని అరెస్ట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రవిని అరెస్ట్ చేసింది కాబట్టి ఆయనని ఏదైనా వాడుకుంటే బాగుంటది అని నా ఉపయోగం. నాకు తెలియదు, అంతంత పెద్దగా నాకు ఆలోచన లేదు. కానీ అలాంటి ఏమంటారు, అలాంటి లింకులు, అలాంటి మనిషిని వాడుకుంటే, డిపార్ట్మెంట్ వాడుకుంటే, మొన్న బాంబ్ బ్లాస్ట్ అయింది, అలాంటి వాళ్ళనైనా పట్టుకోవడానికైనా ఎందుకో పనికి వస్తుందని నేను నా ఉద్దేశం అంతే.
సార్, ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ ఇమ్మడి రవిని ఎన్కౌంటర్ చేయండి అని చెప్పారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అలా ఎన్కౌంటర్ చేసుకుంటూ పోతే ఈరోజు నేను చెప్పేది అదే, ఈరోజు రవిని చంపాడు, రేపు మోహన్ కుడతాడు, మోహన్ కూడా చంపుతాడా, అట్లా చంపుకుంటూ పోతే అదొక లైనేనా? అలా కాదు, ఆ పాప్కార్న్ అమ్మటోని ఎన్కౌంటర్ చేయమన్నాడు, ఆ థియేటర్ సినిమాలో చూపించేటోని వాడిని ఎన్కౌంటర్ చేయమన్నాడు,
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఆ కూల్ డ్రింక్ అమ్మటోని ఎన్కౌంటర్ చేయమన్నాడు, ఆ ఒక్కొని ఎన్కౌంటర్ చేసి ఇంకొకటి పెంచాడు రేట్లు. అది ఆలోచించండి.
I Bomma కేసు చాలా ట్రెండింగ్ నడుస్తుంది కదండి, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్గా చెప్పాలంటే I Bomma రవి ఏంటంటే ఆయన ఒక రోల్ మోడల్. నార్మల్గా ఆయన కంటే నార్మల్గా అంబేద్కర్ అనే వ్యక్తి ఒక రాజ్యాంగం రాశాడు. కానీ I Bomma రవి దానికన్నా అంటే నార్మల్గా అంత కాకుండా కొంచెం రాజ్యాంగం లాగా ఉన్నాడు. ఎందుకంటే చాలా ఆయనకు చాలా సపోర్ట్ ఉంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమా వాళ్ళు ఒక టికెట్కి దగ్గర దగ్గర ఏం లేకుండా ఒక మంచి పెద్ద సినిమాకి దగ్గర దగ్గర ఒక 600 రూపీస్ ఛార్జ్ చేస్తే I Bomma రవి వాళ్ళ దగ్గర ఒక పేద ప్రజలకు ఒక వితౌట్ 1 రూపీ ఛార్జ్ చేయకుండా కానీ సినిమా చూపిస్తుంది. సో ఆయన గ్రేట్ ఆయన. ఎందుకంటే వీళ్ళు సినిమా థియేటర్లో వీళ్ళు పెద్ద పెద్ద సినిమాలు పెట్టుకొని 600, 800, 1000 ఖర్చు చేసే బదులు ఆయన ఫ్రీగా చూపిస్తుండు. సో ఆయన గ్రేట్ పర్సన్. సో నా సపోర్ట్ ఎప్పుడు I Bomma రవికి. ఈ సినిమా వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ సినిమా ప్రైస్ తగ్గిస్తారో అప్పుడు నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. కానీ ఇప్పుడైతే నా ఓటు అంటే నేను I Bomma రవికి సపోర్ట్ చేస్తాను. ఆయన గ్రేట్ పర్సనాలిటీ.
పెంచామని మనము I Bomma రవిని డామినేట్ చేస్తున్నాము. అలానే ఇప్పుడు బంగారం రేట్లు పెంచారు కదా, ఇప్పుడు అలా అని బంగారం షాప్ లో వెళ్ళి బద్దలు కొట్టి మనం తీసుకోలేం కదా.
అవునండి, బంగారం ఎవరికి బంగారం కావాలంటే అది it's not a food కదా. బంగారం మనం తినలేము, జస్ట్ మనం వేసుకుంటాం. బంగారం లేకుండా ఫుడ్ ఉంటే సరిపోతుంది. బంగారం it's not a mandatory కదా. సో అది నాకు అంటే బంగారం ఉంటే జస్ట్ వేసుకుంటాం, కానీ ఫుడ్ ఉంటే తింటాం కదా. బంగారం it's not mandatory. So అది నాకు
సార్, ఇప్పుడు మీరు రోల్ మోడల్ అన్నారు కదా, ఇప్పుడు I Bomma రవి ఒక క్రిమినల్, ఒక క్రిమినల్ ని మీరు రోల్ మోడల్ గా ఎలా తీసుకుంటారు?
అవునండి, ఆయన క్రిమినల్. బట్ ఆయన జస్ట్ ఒక పేదవాళ్ళ దగ్గర 1 రూపీ కూడా చార్జ్ చేస్తలేడు కదా, అందుకే రోల్ మోడల్. ఆయన ఒక రూపీ కూడా చార్జ్ చేస్తలేడు, ఫ్రీగా సినిమా చూపిస్తుండు. వాళ్ళ సినిమా థియేటర్ లేకుండా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ 60 HD క్వాలిటీలో ఇంట్లో వేసుకొని అందరూ చూడొచ్చు కదా, ఫ్యామిలీ ఫ్యామిలీ. సో ఆయనకే ఆయన రోల్ మోడల్.
సార్, ఇప్పుడు బయట ఒక రేప్ జరిగింది అనుకో, పోలీసులు అందరూ ఆ రేపిస్ట్ ని ఎన్కౌంటర్ చేస్తున్నారు. అప్పుడు ప్రజలందరూ పోలీస్ కి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక క్రిమినల్ పైరసీ తను దొంగతనం చేసి అని ప్రజలకు చూపిస్తున్నాడు, కానీ పోలీసులకు మన దగ్గర నుంచి సపోర్ట్ లేదు. దానికి మీ ఉద్దేశం ఏంటి?
ఎందుకంటే నార్మల్ పర్సన్ కదండి. ఇప్పుడు ఒక పెద్ద కేసు జరిగింది అనుకో, దానిలో మల్టిపుల్ వేరియంట్స్ చూస్తారు. సో ఆయన ఒక నార్మల్ పర్సన్, ఆయనకు ఇప్పుడు పీపుల్ అంతా సపోర్ట్ ఉన్నారు. సో వాళ్ళు ఏం చేయలేకపోతారు. అదే ఒక నార్మల్ పర్సన్ అనుకో, ఇవరికి అంటే ఏం చేయాలో అది చేస్తుండే. కాంట్రవర్సీ అవుతుంది, చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, ఆయనకు సపోర్ట్ దొరుకుతుంది. సో అందుకే ఆయన ఏం చేయలేకపోతారు. మోస్ట్ ఆఫ్ the cases లో is a good person, ఈయన హెల్ప్ చేస్తుండు. అంటే ఆయన హెల్ప్ చేసేది జస్ట్ నార్మల్ పీపుల్, పేదవాళ్ళ కోసం చేస్తున్నాడు. I like the person. Okay.
Hi అండి, మీ పేరు?
నా పేరు విజయ్.
విజయ్ గారు, ఇప్పుడు I Bomma రవి చేసింది కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అంటే ఇప్పుడు మనం మిడిల్ క్లాస్ పర్స్పెక్టివ్లో తీసుకుంటే ఆయన చేసింది కరెక్టే, కానీ ఆయన తీసుకున్న రూట్ ఏదైతుందో అది రాంగ్. ఇప్పుడు మనం అంటే మూవీ మేకర్స్ ఉంటారు కదా, వాళ్ళ పర్స్పెక్టివ్లో తీసుకున్నప్పుడు ఇది మొత్తం రాంగ్. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ అనేది దెబ్బ పడిపోతుంది ఈయన వల్ల, ఈయన చేసిన మిస్టేక్ ఏదైతుందో. కాకపోతే ఆయన నాలెడ్జ్ విషయానికి వచ్చేసరికి is a great great person and something special.
అంటే ఇప్పుడు I Bomma రవి ఒక క్రిమినల్ కదా, తను దొంగతనం చేసి మనకు పైరసీ చూపిస్తున్నాడు. దానికి మీరు ఎలా తను ఒక గ్రేట్ పర్సన్ గా అంటారు?
క్రిమినల్ అని మనం ఎట్లా అంటాం? ఆయన ఇప్పుడు దొంగతనం చేయడం అంటే ఇప్పుడు ఆయన కంటే పెద్ద దొంగతనాలు కూడా అవుతున్నాయి, దాన్ని ఎవరు ప్రశ్నిస్తలేరు కదా. అంటే నార్మల్ క్యాజువల్గా చెప్తున్నా, ఇప్పుడు అంతకంటే ఎక్కువ జరిగేటివి కూడా ఉన్నాయి. అవి మన కరెక్ట్ అయినప్పుడు ఇది ఎందుకు రాంగ్ అవుతుంది?
అంటే తను చేసింది మీరు సమర్థిస్తున్నారా?
లేదు, కంప్లీట్గా అది కరెక్ట్ అని చెప్పట్లే. ఆయన తీసుకున్న రూట్ రాంగ్, ఆయన ఎంచుకున్న రూట్ ఏదైతుందో అది రాంగ్. కాకపోతే అట్లా అని చెప్పి ఆయన క్రిమినల్ అని మనం అంటే జస్టిస్ చేయలేం, జస్టిఫై చేయలేం కదా. రాంగ్. మనం ఆయన విషయంలో మనం థాట్ కూడా రాంగే అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు I Bomma రవిని పబ్లిక్ అందరు హీరో అంటున్నారు కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
న్యూస్లో ఎవరు ట్రెండింగ్లో ఉంటే వాళ్ళే హీరో అంటాం, అది మన పిచ్చితనం అంతే, అందులో ఏం లేదు. అంటే ఆయన హీరో అని ఇట్లా అసలు హీరో కాదు, ఏది కాదు. కాకపోతే ఆయన ఏదో చూపించుకుందాం అనుకుని ఆయన ఏదో చేద్దామని వచ్చిండు. చేయడం కూడా ఏది ఆయన చేసింది కంప్లీట్గా రాంగే, అది ఆ రూట్ రాంగ్ అది.
హాయ్, మీ పేరు?
ప్రియాంక.
హాయ్ ప్రియాంక, ఇప్పుడు ఐబొమ్మ కేసు అనేది 2-3 రోజులుగా బాగా వైరల్ అవుతుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏముందండి, అది దొరికాడు అతను, అదేమి లీగల్ గా ప్రాబ్లం అవుతుంది కానీ పీపుల్ కి ఏం హార్మ్ లేదు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు అని అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు తనని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా, మీరు తప్పు అంటారా మీ దృష్టిలో?
కరెక్ట్ అని చెప్పలేను, కరెక్ట్ కాదని చెప్పలేను, బట్ పీపుల్ కి హార్మ్ లేదు కాబట్టి నాకు నో ప్రాబ్లం అని అనిపిస్తుంది.
ఓకే, ఒక క్రిమినల్ ని హీరోగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అతను క్రిమినల్ అండి, కాకపోతే అది స్టూడెంట్స్ కి యూజ్ అవుతుంది కదా. ఎప్పుడైనా చిల్ గా మూవీ చూడాలనిపిస్తే సినిమా థియేటర్స్ కి వెళ్ళి చూడలేము, ఎందుకంటే వాళ్ళు టికెట్ ప్రైస్ చాలా హైయెస్ట్ గా చేశారు కాబట్టి మాకు చాలా ఎక్స్పెన్సెస్ ఉంటాయి, అవి ఇవి ఖర్చులు ఉంటాయి. అక్కడ సినిమా హాల్ కి వెళ్ళి చూసేంత లేదు కాబట్టి ఇట్లా మూవీ చిల్ నైట్ కి వెబ్సైట్స్.
హాయ్ అన్న, మీ పేరు?
సుధాకర్ నా పేరు.
ఓకే సుధాకర్ గారు, ఇప్పుడు మన తెలంగాణలో I Bomma కేసు చాలా వైరల్ అవుతుంది. ఇప్పుడు ఇమ్మడి రవిని హీరోని చేస్తున్నారు, దానికి మీ అభిప్రాయం ఏంటి?
హీరోని చేస్తున్నారంటే తను చేసిన తప్పు అని మనము చెప్పలేము, రైట్ అని చెప్పలేము. హీరో ఎందుకు చేస్తున్నారంటే ఒక సామాన్య ప్రజలు ఉంటారు, ఒక రోజు కూలీ చేసుకునే వారు, డైలీ ఆటో నడుపుకునే వాళ్ళు, లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళు థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలంటే వాడు వారం రోజులు చేసిన పని. ఇప్పుడు ఒక లేబర్ ఒక 1 వీక్ చేస్తే ఒక 3000 4000 వస్తాయి. ఒక ఫ్యామిలీని తీసుకొని సినిమాకి వెళ్తే మీరు గమనించండి, థియేటర్లో మీరు ఎంట్రన్స్ అయినప్పటి నుంచి మళ్ళీ బయటకు వచ్చే వరకు ప్రతిదీ కాస్ట్ అందులో. టికెట్ కొత్త సినిమా వస్తే 2000 రూపాయలు టికెట్ అంటారు, 1500 టికెట్ అంటారు. ఎందుకు రేటు పెంచుతున్నారు? ఇప్పుడు మీరు 2000 రూపాయలు టికెట్ అంటే నలుగురు ఉన్నారు, హస్బెండ్ అండ్ వైఫ్, ఇద్దరు చిల్డ్రన్స్, 8000 రూపాయలు పెట్టిన సామాన్ పోగలుగుతాడా? పోలేడు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆల్టర్నేటివ్ వెతుకుతున్నారు. ఆల్టర్నేటివ్ ఏంటంటే, అరే మనకు అయిపోయి మన సినిమా వస్తున్నప్పుడు మన థియేటర్కి ఎందుకు వెళ్ళాలి, మనం ఫ్యామిలీ అందరూ కూర్చొని చూడొచ్చు కదా అన్నట్టు వాళ్ళ మెంటాలిటీ ప్రకారం వాళ్ళు సినిమా చూస్తున్నారు. అంతేగాని మనము దాన్ని క్రిమినల్ అనలేము, అలా అని చెప్పి మంచివాడు కూడా అనలేము. రెండు ఉన్నాయి ఈడ. అయినా లేని వాళ్ళకి దేవుడు, ఉన్న వాళ్ళకి శత్రువు ఏమో, మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ ఉన్నది, వాళ్ళు కోట్లు నష్టపోయారు, వాళ్ళు శత్రువులుగా చూస్తారు. కానీ ఒక సామాన్య ప్రజలు, ఒక లేబర్ చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైనా దేవుడు. ఇట్లా ఇప్పుడు కొన్ని వేల మంది చూస్తారు, కొన్ని లక్షల మంది పైరేజ్ చూస్తారు. ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళకు దేవుడే కదా, అలానే దేవుడు అంటారు. ఓకే, వాళ్ళు అన్నందుకు వాళ్ళ సైడ్ మనం ఓకే అంటాం, ఎందుకంటే వాళ్ళకి మంచి జరిగింది కాబట్టి దేవుడే.
సార్, ఇప్పుడు మీరు రవిని దేవుడు అని మీరు అంటున్నారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలా మంది ప్రజలు, ఒక 10,000 మంది అందరు కష్టపడి కూడా సినిమా తీస్తున్నారు కదా, మరి వాళ్ళు కూడా ప్రజలే కదా, మళ్ళీ వాళ్ళకి ఎట్లా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
అమ్మా, మీరు ఒకటి గమనించాలి, 15 సంవత్సరాల కింద, 15-20 సంవత్సరాల కింద ఏ థియేటర్కి వెళ్ళినా వర్గాలు అంటే ఇప్పుడు labour, middle class, upper class లేని వాళ్ళు 20 రూపాయల టికెట్ల సినిమాకి వెళ్తుండే, మీడియం ఉన్న వాళ్ళు 50 రూపాయలు పోతుండే, హై క్లాస్ వాళ్ళు బాల్కానా అని 100 రూపాయలు పోతుండే. ఇవాళ దినము మీరు గమనించండి, పైనుంచి అప్పర్ పైనుంచి డౌన్ వరకు నీకు ఒకటే కాస్ట్ ఉంటుంది. మళ్ళీ అది ఎంతవరకు కరెక్ట్?
వాళ్ళు కూడా సినిమా తీస్తున్నారు కదా, అంతే కష్టపడి అన్ని వేలు ఖర్చు పెట్టుకొని మరి తీస్తున్నారు కదా, లక్షలు పెట్టి.
అంటే ఇప్పుడు ఇంతకుముందు సినిమాలు తీసిన డైరెక్టర్లు అందరూ డబ్బులు దోసుకుని వచ్చారమ్మా? వాళ్ళు కూడా కష్టపడి తీశారు కదా. అంటే వాళ్ళు ఇట్లా జనాలను దోసుకుర్రా? లేదు కదా. వాళ్ళు కష్టపడ్డారు, సినిమా తీసిరు, జనాలను ఎంటర్టైన్మెంట్ చేయడానికి వాళ్ళ స్థాయి తగ్గట్టు వాళ్ళు ఎవరు ఎంత టికెట్లు చూడగలుగుతారు అనేది అది పెట్టిండు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, పైనుంచి కింది వరకు ఒకటే కాస్ట్. అంటే ఏ చూసినా 300, ఏదైనా నడవని సినిమా అయితే 300, 400. అదే ఏదైనా పెద్ద హీరో వచ్చిందంటే 1200. అప్పటి నుంచి లోవర్ క్లాస్ 1200 టికెట్ ఎట్లుంటుంది?